పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక డార్జిలింగ్ ప్రాంతంలోని హెవీ రెయిన్స్ తో జనజీవనం స్తంభించింది. 18 మంది మరణించగా చాలా మందికి గాయాలయ్యాయి. భూటాన్లో కుండపోత వర్షాలతో నార్త్ బెంగాల్ కు వరద హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. డార్జిలింగ్, కాలింపాంగ్ సహా పలు జిల్లాలకు కూడా మరో 24 గంటలు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ.
పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. డార్జిలింగ్లో కుండపోత వానలకు జనజీవనం స్తంభించింది. చాలా ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడ్డాయి. హెవీ రెయిన్స్ తో 18 మంది మరణించగా పలువురికి గాయాలు అయ్యాయి. సిలిగురి, మరిక్ ప్రాంతాలను కలిపే బాలాసోర్ నదిపై ఉన్న ఐరన్ బ్రిడ్జ్ కుప్పకూలింది. దీంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. కలింపాంగ్ జిల్లాలోనూ భారీ వర్షాలతో రవాణా స్తంభించింది. ఘటనా స్థలానికి చేరుకున్న భద్రతా బలగాలు సహాయక చర్యలు చేపట్టాయి. బెంగాల్లో హెవీ రెయిన్స్ తో 717వ నేషనల్ హైవేపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో సిక్కిం, సిలిగురి మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. తీస్తా, మాల్ పర్వత ప్రాంతంలో నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. టీ తోటలు, రోడ్లు దెబ్బతిన్నాయి. భూటాన్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో నార్త్ బెంగాల్లో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని హెచ్చరించారు అధికారులు. ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. వానలు తగ్గే వరకు డార్జిలింగ్లోని పర్యాటక ప్రాంతాలను తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు తెలిపారు అధికారులు.